నమస్తే. నూట నలభై ఏడు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేయడానికి ఇద్దరు మహాపురుషులు ముందుకొచ్చిండ్రు. ఒక ఆయన పేరు బల్మూరు వెంకట్, ఆయన యువ ఎమ్మెల్సీ. ఈ మధ్య కాలంలోనే ఎమ్మెల్సీ వచ్చింది ఆయనకి, యువ నాయకుడు బల్మూరు వెంకట్ గారు. B R S working president K T R, Huzurabad M L A Padi Kaushik Reddy వీళ్ళ మీద సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేసింది మొన్న. ఏంటంటే కేటీఆర్ గారు, కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి revanth reddy గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారని, అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్నారని ఫిర్యాదు చేసిండ్రు. సో ఈరోజు రాజకీయాలు చాలా సంస్కారవంతంగా ఉండాలి, భాష చాలా హుందాగా ఉండాలి అని బల్మూరు వెంకట్ గారు ఒక ప్రవచనకర్తలాగా, సంఘ సంస్కర్తలాగా బయలుదేరిండు. revanth reddy గారు కూడా ఆయన మొత్తం రాజకీయాల్ని ప్రక్షాళన చేయాలి, కాంగ్రెస్ పార్టీని ఈరోజు రక్షించాలని కంకణం కట్టుకున్నాడు revanth reddy. సో ఆయన మొన్న అంటున్నాడు, కేటీఆర్ గారిని నేనున్నంత వరకు కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలోకి రాని అని అంటున్నాడు. దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి. ఆయన ఏకకాలంలో తనని తాను అవమానించుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీని కూడా అవమానిస్తున్నాడు. ఒక జోకు చదివిన నేను చాలా రోజుల క్రితం. ఒక ఫ్లైట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు పోతున్నారంట. పక్కనున్న ప్రయాణికుని కూడా ఆయన దగ్గరికి వచ్చిండు. నమస్తే సార్ అంటే, నమస్తే అన్నాడు. సార్ మీరు ఎన్టీ రామారావు కదా అన్నాడంట అక్కినేని నాగేశ్వరరావు గారిని పట్టుకుని. అక్కినేని అన్నారంట, బాబు ఒక్క దెబ్బతో నువ్వు ఇద్దరిని అవమానించినావు, నువ్వు ఎన్టీ రామారావుని గుర్తుపట్టలేదు, నన్ను గుర్తుపట్టలేదు అన్నాడంట. అట్లా ఈరోజు revanth reddy గారు కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్లోకి నేనున్నంత వరకు రానివ్వడు రానివ్వను అంటే దాని అర్థం ఏంటంటే, ఈయనొక్కడే కాంగ్రెస్ పార్టీలో మునగాడు, కాంగ్రెస్లో ఇంకెవ్వరు లేరు, సీనియర్లు ఎవరు లేరు, కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్న వాళ్ళు ఎవరు లేరు. రెండోది, ఈయన గనక పోయిన తర్వాత కేసీఆర్ కుటుంబం కాంగ్రెస్లోకి రావచ్చు అని అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క బాగోగుల గురించి ఆలోచించేవాళ్ళు ఈయన తప్ప ఎవరు లేరు, ఫస్ట్ పాయింట్. రెండు, ఈయన ఎంతకాలం ఉంటాడో తెలియదు కాంగ్రెస్ పార్టీలో.
అని చెప్తున్నాడు. సో revanth reddy గారు ఏమి మాట్లాడినా బ్యాక్ ఫైర్ అవుతూ ఉంది. సో అలాంటి revanth reddy గారిని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో భాషలని ప్రక్షాళన చేసుకోవాలంటే ఒక కొత్త సిలబస్ ఒకటి తయారు చేసింది revanth reddy, ఒక కొత్త క్యాలెండర్. అదేందో చూద్దాం ఒకసారి. బల్మూరు వెంకట్ గారు మీరు కూడా చూడాలి ప్లీజ్.
అవుల పోరలు ఆ పోరలు ఏందే అట్లిచ్చిన ఊరి మీద కానీ చెప్పలే అసెంబ్లీలో.
ఈ సన్నాసి రండా
అలాగే ఎర్ర గాల్చి పిర్రల మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి.
నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ.
నడి బజార్లో ఉరి తీయాలనా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలనా,
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ.
లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి లఫుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా
నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా అక్కనే నా కొడుకలారా రాండి.
అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల్లా నీ అయ్యా. అరే సన్నాసుడా, మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కు.
బల్మూరు వెంకట్ గారు ఇప్పుడు చెప్పాలి మీరు, ఈ సిలబస్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొత్తం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఒక సంవత్సర కాలంలో ఆయన ఇచ్చిన బూతుల క్యాలెండర్. కోదండరామ్ గారిని కూడా అడుగుతున్నా, మీరేమో job calendar job calendar job calendar release చేయాలన్నారు గతంలో, ఇప్పుడు మీరు పక్కనే ఉన్నారు ఆయనకి. ఆకునూరి మురళి గారు మీరు విద్యా కమిషన్ చైర్మన్గా ఉన్నారు, ఆయన చుట్టూ సలహాదారులు ఉన్నారు, నాగేశ్వర్, ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు, హరగోపాల్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వయ్యా అంటే ఆయన బూతుల క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాడు ప్రతి ప్రతి నెల ఒక సిలబస్. మరి బల్మూరు వెంకట్ గారు ఇప్పుడు మీరు నిన్న సైబర్ క్రైమ్కి ఫిర్యాదు చేశారు కదా, మరి ఇది ఎక్కడ ఫిర్యాదు చేయాలా? revanth reddy భాష, revanth reddy బూతులు ఇవి ఎవరికి ఫిర్యాదు చేయాలా? సోనియా గాంధీకి చేయాలనా, రాహుల్ గాంధీకి చేయాలనా, మల్లికార్జున ఖర్గేకి చేయాలనా? అసలు వాళ్ళు పట్టించుకుంటున్నారా? ఈరోజు ఈ రాష్ట్రంలో ఏమేం ఏమి జరుగుతున్నా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉన్నదా? సో ఎంత హాస్యాస్పదంగా, పరి పరిహాసాస్పదంగా ఈరోజు రాష్ట్రం మారిపోయింది. కేసీఆర్ ఆనవాళ్ళు జరిపేస్తా, తెలంగాణ ఆనవాళ్ళు జరిపేస్తా అని అంటున్న revanth reddy కేసీఆర్ ఆనవాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ ఆనవాళ్ళు అసలు తెలంగాణ అనేదే లేకుండా చేస్తున్నాడు. మీరు చూడండి, ఇది social studies English medium class nine, తొమ్మిదో తరగతి సోషల్ స్టడీస్ పుస్తకం యొక్క అట్ట. దాని మీద ఏమేసిండు? సైబర్ టవర్స్ వేసిండు. అంటే ఏంది, ఇప్పుడు చంద్రబాబు పాలన నడుస్తున్నదా? సోషల్ స్టడీస్లో వేయడానికి మీకు ఇంకేమీ దొరకలేదా? మీ గురువు యొక్క రుణం ఇట్లా తీర్చుకుంటా ఉన్నారా? ఏం ఏం చేయాలనుకుంటున్నారు? ఈసారి దారుణంగా పాఠ్యపుస్తకాలలో తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన పాఠం తీసేసిండ్రు. ఎంత అన్యాయం! కోదండరాం గారు మీరు పక్కనే ఉన్నారు, ఆ రోజు జేఏసీ చైర్మన్గా ఉన్నారు. కేసీఆర్తో కేసీఆర్కి ఎంతైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగముందో నాకు కూడా అంతే ఉంది అని కూడా చెప్పుకుంటారు కోదండరాం గారు. మరి తెలంగాణ ఉద్యమ పాఠం ఎత్తేస్తే మీరు ఎందుకు సపోర్ట్ చేయరు? తెలంగాణకు ద్రోహం జరుగుతుందని చెప్తున్న ఆకునూరు మురళి గారు మీరు విద్యా కమిషన్ చైర్మన్గా ఉన్నారు, మరి ఎందుకు మీరు సపోర్ట్ చేయరు? ఎట్లా తీసేస్తారు? ఎట్లా మీరు అన్ని సమైక్య పాలనకు సంబంధించిన ఆనవాళ్లు మళ్ళీ తెచ్చి ఎట్లా పెడతారు? గద్దర్ అవార్డులు, తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అని పెట్టిండ్రు. దీని మీద గద్దర్ ఉన్నాడా? గద్దర్కి సంబంధించిన ఆ ఫిలాసఫీకి సంబంధించిన ఏమైనా ఆనవాళ్ళు దీని మీద ఉన్నాయా? ఆ చిత్ర తెలుగు చిత్రసీమకు సంబంధించిన పెద్దలు, ఆంధ్ర మూలాలు ఉన్నవాళ్ళు, తెలంగాణ అంటే వ్యతిరేకత ఉన్నవాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే గద్దర్కి సంబంధించిన ఆనవాళ్ళు దీని నుంచి ఎత్తేసిర్రు. మీ మొమెంటోలో గద్దర్ ఆనవాళ్ళు లేవు, మీ ఇన్విటేషన్లో లేవు. ఇది కదా తెలంగాణ ఆనవాళ్ళు చెరిపేయడం అనేది. revanth reddy గారు తెలంగాణ రాకముందే ఇక్కడ బతుకులు బాగుండే, సమైక్య పాలనలోనే బాగుండే అని చాలాసార్లు అన్న revanth reddy తెలంగాణ ఉద్యమం మీద తుపాకీ ఎక్కుపెట్టిన revanth reddy, తెలంగాణ తొట్టతొలి ప్రభుత్వాన్ని కూల్చాలని నోట్ల కట్టలతో టీవీల సహితంగా టీవీల సాక్ష్యంగా బయటపడ్డ revanth reddy, చర్లపల్లి జైలులో సంవత్సరం పాటున్న revanth reddy, ఒక క్రిమినల్ ఆలోచనలున్న revanth reddy ఈరోజు తెలంగాణకి ఇంతకంటే గొప్పగా చేస్తాడని ఎవరు అనుకోవడం లేదు. తెలంగాణ ప్రజల బతుకుల్ని ఈయన సంవత్సరన్నర కాలంలో చాలా వెనక్కి తీసుకుపోయిండు. ఇర్రిపేరబుల్ డ్యామేజ్ తెలంగాణకు జరిగిపోయింది. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అని కొంచెంసేపు, కాళేశ్వరానికి కొంచెంసేపు, ఒకవైపు ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లే రాస్తున్నాయి. సరిగ్గా వారం క్రితం ఆంధ్రజ్యోతి రాసింది, ధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ని దాటిపోయింది తెలంగాణని రాధాకృష్ణ రాస్తున్నాడు. ఎట్లా దాటింది? మ్యాజిక్ వాండ్ ఏం లేదు కదా. కాళేశ్వరము వచ్చిన తర్వాత తెలంగాణ వ్యవసాయ రంగం, తెలంగాణ నీటిపారుదల, తెలంగాణకి సంబంధించిన ఒక సస్యశ్యామలం ఎట్లా జరిగిందనేది పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. సరే, మీరు పిలిచి మీ వికృతానందం చాటుకోవడానికి కేసీఆర్ గారిని విచారణకు పిలిచిండ్రో, తర్వాత ఆయన ఆ పీసీ గోస్ కమిషన్ వారి నివేదికలు వాళ్ళు ఇస్తాయి, కానీ దీనివల్ల ఏమీ జరగదు, ఊదు గాలదు, పీరు లేవదు. మీ వికృతానందం, మీ కుట్ల చేష్టలు, ప్రజలు ఏవైతే మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీల మీరు నెరవేర్చలేక ప్రజాగ్రహాన్ని మీరు డైవర్ట్ చేయాలనే ప్రయత్నం మీరు ఎంతగా చేస్తే అంత బెడిసి కొడుతుంది. ఈరోజు కొత్త డ్రామాకి తెరదీసిండ్రు. కేటీఆర్ని నోటీసులు ఇవ్వాలి, కేటీఆర్ని పిలవాలి, కేటీఆర్ భాష మీద, అసలు భాష మీద మీరు మాట్లాడడం అనేది కాంగ్రెస్ నాయకులు మాట్లాడ revanth reddy ఉన్నంత వరకు మీకు ఎలాంటి నైతిక హక్కులు మీరు భాష మీద, సభ్యత మీద, సంస్కారం మీద మాట్లాడడానికి మీకు లేవు. ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టండి. రేపు మాపు స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవేళ మీరు మీకు దమ్ముండి ధైర్యం ఉండి పెడితే వాటిలో కొంచెం ఏదో గౌరవం నిలుపుకునేటన్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలవాలన్నా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ప్రజల మీద ప్రేమ అనేది తెచ్చుకోండి. కాంగ్రెస్లోని సీనియర్లకి ముఖ్యంగా revanth reddy అంటున్నాడు కదా నేనున్నంత వరకు అని, ఈయన ఎంతకాలం ఉంటాడో తెలియదు. కా revanth reddy చేస్తున్న డ్యామేజ్ కాంగ్రెస్ పార్టీకి మామూలుగా లేదు, అది గమనించండి. ప్రతి అంశంలో మొన్న మిస్ అందాల పోటీల విషయంలో కూడా మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలతో దేశం ప్రతిష్ట మొత్తం, తెలంగాణ ప్రతిష్ట మొత్తం అంతర్జాతీయంగా చాలా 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 పలుచన అయిపోయింది. ఏ దేంట్లో ఏలు పెడితే అది సర్వనాశనం అవుతుంది ఈరోజు revanth reddy.
సో కాబట్టి కాంగ్రెస్ని రక్షించుకోండి, మీ పార్టీని మీరు, బల్మూరు వెంకట్ గారు దయచేసి మీరు మీ పార్టీని మీరు రక్షించుకోండి. మీరు ఇప్పుడు కంప్లైంట్లు ఇవ్వాల్సింది కేటీఆర్ మీద సైబర్ క్రైమ్కి కాదు, revanth reddy మీద కంప్లైంట్ సోనియా గాంధీకి ఇవ్వాల, revanth reddy మీద కంప్లైంట్ రాహుల్ గాంధీకి ఇవ్వాల, మల్లికార్జున ఖర్గేకి ఇవ్వాల. మొన్న మంత్రివర్గ సమావేశంలో హాట్ హాట్ చర్చల్లో మీ దగ్గరున్న పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు లేరు, పది పన్నెండు మంది కూడా మీ మాటలు ఇంటలేరు అని మంత్రులు కూడా అన్నారంట. మంత్రుల గ్రేడింగ్ ఇచ్చారు సరే, మరి మీ గ్రేడింగ్ ఏంది బయట పెట్టండి అని సీఎంని అడిగిందంట. సో మీరు ఇల్లు చక్కదిద్దుకోండి. ముందు కాంగ్రెస్ పార్టీ కొంచెం దాన్ని మళ్ళీ అది కొన ఊపిరితో ఉంది, ఆ వెంటిలేటర్ మీద పెడతారా ఏం చేస్తారో మీరు చూడండి. కాంగ్రెస్ పార్టీని మీరు బతికించుకోండి. తెలంగాణకు సంబంధించి తెలంగాణ సమాజం చాలా చైతన్యవంతంగా ఉంది, మీ కథలన్నీ అర్థమైపోయినాయి. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా జనాలు ఉన్నారు. ముగిస్తాను. జై తెలంగాణ.